Hey mummy. Hi hello friends, welcome back to our channel Prameela daily life. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇది వచ్చేసి ఇంకా మధ్యాహ్నం ఇప్పుడు టైం అయితే ట్వెల్వ్ అవుతుంది. ఈరోజు అయితే మేము మా సొంతూరుకి వెళ్ళాం కదా, లాస్ట్ వీడియోలో చెప్పాను. ఇంకా సొంతూరు నుంచి అయితే ఇంకా హైదరాబాద్ అయితే వచ్చేసాము. ఎర్లీ మార్నింగ్ మేము నైట్ ఎక్కాము, దిగేసరికి మార్నింగ్ అయితే టైం సిక్స్ అయింది. ఇంకా ఐడిపిలో దిగాము. అక్కడ నుంచి ఆటో అయితే బుక్ చేసుకుని డైరెక్ట్గా ఇంటికి అయితే వచ్చేసాం. ఇంకా లగేజ్ అయితే బాగా ఎక్కువ ఉంది ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు. ఇంకా రైస్, మామిడికాయలు, ఇంకా మా అత్తయ్య శనక్కాయలు పంపించింది, ఇంకా మా బ్యాగులు రెండు, ఇంకా లగేజ్ అయితే బాగా ఎక్కువ ఉంది ఈసారి. ఇంకా పాల బాటిల్స్ ఉన్నాయి, గేదె పాలు ఉన్నాయి మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే. ఇంకా పాల బాటిల్స్ అవి అయితే తీసుకొచ్చుకున్నాను. మా మరిది వాళ్ళకి మాకు ఇట్లా పాలు అయితే తీసుకొచ్చాను. ఇంకా లగేజ్ ఎక్కువ ఉంది, సో ఆటో బుక్ చేసుకొని ఇంకా ఇంటి వరకు అయితే వచ్చేసాం. ఇంకా అక్కడ మేము దిగినప్పుడు అయితే మాకు వాళ్ళ హస్బెండ్ ఉన్నారు కదా, అక్కడ ఐడిపిఎల్లో ఉన్నారు, ఆయన వచ్చి అయితే రిసీవ్ చేసుకున్నారు. ఇంకా అక్కడ నుంచి మళ్ళీ ఆటో ఎక్కి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా మా మరిది గారు అయితే ఇక్కడే కదా ఉండేది, సో ఆయన అయితే వచ్చారు. ఇంకా లగేజ్ అంతా వాళ్ళిద్దరు దింపేసి లోపలికి తీసుకొచ్చారు. మా ఆయన అయితే ఇంకా స్పీడ్ స్పీడ్గా రెడీ అయ్యి, ఇంకా మాకు వాటర్ can water కావాలి కదా మాకు, వాటర్ అయితే తీసుకొచ్చి ఇచ్చేసి ఇంకా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. నేనేం చేశానంటే పాలు తెచ్చాను కదా ఇంటి దగ్గర నుంచి, ఇంకా పాలు అయితే కాగబెట్టేసి జెన్నీకి తాపించేసాను. ఇంకా జెన్నీ పాలు తాగి పడుకుంది, జాయ్సీ కూడా ఇంకా నిద్రపోయింది. నిద్రపోయి జాయ్సీ అయితే ఇప్పుడే లెవెన్ థర్టీకి లేచింది. ఇంకా నేనేం చేశానంటే ఇంకా రైస్ పెట్టేసుకొని ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు మామిడికాయ కారం, ఊరగాయ కారం అంటాం కదా, ఊరగాయ కారము ప్లస్ చికెన్ చట్నీ అయితే తెచ్చుకున్నాను. ఇంకా చట్నీ వేసుకుని అయితే నేను తినేసాను. ఇంకా జెన్నీకి అయితే పాల పోసి అయితే తినిపించేసాను అన్నం. జాయ్సీ అయితే ఇంకా ఇప్పుడే లేచి తింటుంది. ఇంకా నేనేమేమి తెచ్చానంటే ఇవి ఇప్పుడు యాడ్ చేస్తాను చూడండి, నేను ఏమేమి తెచ్చుకున్నాను అనేసి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే రైస్ తెచ్చుకున్నాను.
అయితే ఏమేమి తెచ్చానో ఇప్పుడైతే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా ఇవైతే రైస్ అనమాట, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చాను ఇవి రైస్. ఇంకా ఇవైతే శనక్కాయలు అని చెప్పాను కదా, అవి శనక్కాయలు. ఇంకా అత్తయ్య అయితే బస్తా సగానికి అయితే పంపించింది, ఎందుకంటే మరిది వాళ్ళకి మాకు కదా ఇద్దరికి కలిపి అనేసి బస్తా సగానికి అయితే పంపించింది. ఇవి చూడండి పల్లీలు, ఇవి శనక్కాయలు ప్లస్ ఇవైతే రైస్. ఇంకా నేనేం తెచ్చానో చూపిస్తాను ఉండండి. ఇంకా ఇవైతే పాలు ఫుల్గా తెచ్చాను నేను. ఇంకా జర్నీకి కాగబెట్టేశాను కదా, జర్నీకి అయితే కాగబెట్టేశాను. ఇంకా కొంచెం ఖాళీ అయిపోయింది. అత్తమ్మ వాళ్ళకి ఇక్కడ గేదెలు ఉన్నాయి మాకు అక్కడ. సో అవైతే తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఇంకా వచ్చేటప్పుడు అయితే తీసుకొచ్చుకున్నాము. మరిది వాళ్ళకి మాకు రెండు బాటిల్స్ అయితే తెచ్చాను. ఇంకా ఇంకేం తెచ్చానంటే ఇంకా ఇదైతే చికెన్ చట్నీ చూపిస్తాను ఉండండి. ఇంకా ఇదైతే ఇది మామిడికాయ కారం, ఊరగాయ కారం. ఇంకా ఇదైతే చికెన్ చట్నీ అనమాట. ఇదైతే చికెన్ చట్నీ చూడండి, మా అక్క చేసింది నా కోసమని. ఇదైతే చికెన్ చట్నీ అనమాట. ఇంకా చూడండి, ఇదైతే ఊరగాయ చట్నీ అనమాట, అత్తమ్మ పంపించింది. ఈ క్యాప్ అయితే ఓపెన్ చేయలేదు. ఇంకా ఇవైతే మినుములు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాను, మినుములు అనమాట. ఇవి ఒక కిలో మందం తీసుకొచ్చుకున్నాను. నాకు ఆల్రెడీ మినపగుండ్లు ఉన్నాయి కదా, ఇవి ఎప్పుడైనా గారెలాగా వేసుకోవడానికి యూజ్ అవుతాయి అనేసి ఇవైతే తీసుకొచ్చుకున్నాను. ఇంకా నేనైతే ఇప్పుడు టీ పెట్టుకుందామనేసి పాలు అయితే కాగబెట్టాను. ఇంకా టీ అయితే పెట్టుకుని తాగాలి. ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్కి ఫస్ట్ టైం ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Okay friends, bye.